కాబట్టి ఈ మళ్ళీ పదిహేను సంవత్సరాల వరకు మన సీఎంఏ ఉంటాడు. కాబట్టి.
వాటన్నిటిని నెరవేరుస్తున్నాయి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. జై మనోరన్న!
ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మన పెద్దలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ అలా నమస్తే అందరికీ. మీరందరూ కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలా. నేను మీరందరి ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా మీరు ఆ రోజు గెలిపించిండ్రు. నేను గెలిపించిన తర్వాత ఒకటే చెప్పిన, ఈ ఈ పాత తాండూరుకు వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా ఇక్కడ రైల్వే బ్రిడ్జి కావాలా, మాకు ఇబ్బంది ఉన్నది, మాకు ఇక్కడ నుంచి ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు కూడా బయటికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంది, రైల్వే బ్రిడ్జి చేయాలని చెప్పిండ్రు. నేను ఒకటే మాట చెప్పిన, వాళ్ళలాగా నేను శిలాఫలకాలు వేయను, ఆ నాయకులాగా ఒట్టుటి టెంకాయలు కొట్టను, ఉత్తుత్తు జీవోలు తీసుకురాను. ఖచ్చితంగా గౌరవ మా ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ మా ఇన్ఛార్జి మంత్రి గారితో పని చేపిస్తానని చెప్పినా నేను ఈ రోజు పని వర్క్ కూడా ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కొంతమంది అభూత కల్పన సృష్టించి ఈ ఇల్లు పోతున్నాయి, ఆ ఇల్లు పోతున్నాయి అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎవరికి కూడా అయితే దాన్ని మళ్ళా మా మంత్రి గారితో కూర్చొని ఢిల్లీకి ప్రపోజల్ పంపించి ఎవరి ఇల్లు కూడా పోకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా తక్కువ విడుతుతోని ఇరవై ఐదు ఫీట్ల విడుతుతోని ఈ రోజు ఈ రోజు ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తా ఉన్నాం. అది ఖచ్చితంగా వారిలాగా కాదు, మాకు వన్ సంవత్సరం కాలం లోపలనే ఫ్లైఓవర్ నిర్మించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ హామీ ఇస్తున్నాం. అదే కాదు, ఇక్కడ చూసినాం, ఇప్పుడే మా మంత్రి గారు కూడా చూసుకుంటూ వస్తా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు అవుతా ఉంది రోడ్లు చూపించినాం. ఖచ్చితంగా మీరు రావాలంటే డైరెక్ట్ పెద్ద రోడ్డు మీదే రావచ్చు. మా మంత్రి గారు కూడా చూసి రోడ్లన్నీ చూస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వారు చూసుకుంటూ వస్తా ఉన్నారు. ఏ విధంగా పరిపాలించారు గత పాలకులు, ఈ విధంగా డ్రైన్లు చేయలేరు ఇన్ని సంవత్సరాలు అని చెప్పి. అందుకే తక్షణమే ఇక్కడికి కావాల్సినటువంటి డ్రైన్లకు కానివ్వండి, రోడ్లకు కానివ్వండి, ఇక్కడ వైఎస్ఆర్ వాటర్ ట్యాంక్ కానివ్వండి, మొన్ననే మీకు అందరు కూడా గుర్తు, పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు టెండర్లు కూడా అయిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ రోడ్లు ఆమెరత్తులు కానివ్వండి, వసీం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు రావుపై కానివ్వండి, పాతాండ్రుకు కావాలని చెప్పి దాదాపు ఆరున్నర కోట్ల నిధులు ఇక్కడ ఉన్నటువంటి డ్రైన్స్ కు, వాటర్ ట్యాంక్స్ కి పెట్టడం జరిగింది. అదే కాదు, చాలా మటుకు మైనార్టీ సోదరులు ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్లాట్లు లేని వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ప్లాట్లు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇక్కడ ఐదారు ఎకరాలు మన వాళ్ళందరూ కూడా చేసినప్పుడు దాన్ని సర్వే చేపించడం జరుగుతూ ఉన్నది. వారందరికీ కూడా ప్లాట్లు. అదే కాదు, మేము మొన్న పోయినాం, ఒకటి కస్టోడియన్ ఉన్నది, అక్కడ ఇరవై ఇరవై ఐదు ఇళ్ళు ఉన్నాయి. దాని సమ వంద సంవత్సరాల నుంచి దాంట్లో ఉంటున్నారు. వారికి రెగ్యులరైజ్ చేయలేదు. మేము మంత్రి గారు చెప్పినాం, కలెక్టర్ గారితో కూడా నిన్న మాట్లాడించాం మా సోదరులతో. అది కూడా ఖచ్చితంగా చేపించే బాధ్యత ఖచ్చితంగా అది కూడా చేస్తాం. అదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి మన తాన ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి మొటేషన్ కాదు ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ తాత పేరు మీద తండ్రి పేరు మీద వస్తా ఉన్నది. ఇప్పుడు మన దగ్గరకు పోతే అడుగుతూ అడుగుతా ఉన్నారు, మా ఇల్లు మాకు మొటేషన్ చేపియాలా, మాకు మా తాత పేరు మీద వస్తుందని చెప్పి. తక్షణమే మీరు అందరూ కూడా రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియండి. మీకు అందరు కూడా ఇళ్ళని రెగ్యులరైజ్ చేపించే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ మంత్రి గారి సహకారంతో నేను చేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ప్రతిపక్షాలు మళ్ళా ఎన్ని రోజులు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్లో ఎన్నో వండుకున్నాడు, ప్రజలు గుర్తుకు రాలే. ఈ రోజు వచ్చిండు ఒక మళ్ళా ఒకటి దొంగ మేనిఫెస్టో తీసుకొచ్చిండు. వాళ్ళు ఉన్నప్పుడు ఆ రోజు ఎక్కడ కూడా గుర్తుకు రాలే. ఐదు సంవత్సరాలు వాళ్ళకి అప్పచెప్పినాం. ఏ ఒక్క రోజన్నా మున్సిపల్లో ప్రజల పట్ల, ప్రజా ఎజెండాల పట్ల ఎప్పుడన్నా డిస్కషన్ చేసిర్రా? ఒక్కసారి ఎజెండాలైనా కౌన్సిల్ నడిపించిర్రా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడు జంగిల్ రాజా వ్యవస్థ, ఒక్క రోజు కూడా కౌన్సిల్ నడిపించినటువంటి పాపాన పోలే. మళ్ళీ వాళ్ళు అసలు మాకు మళ్ళీ అధికారం ఇవ్వండి, మేము మళ్ళీ మార్నింగ్ వాక్ చేస్తాం, మేము మంచి ఫిల్టర్ నీళ్ళు చేస్తాం, మళ్ళీ ఐదు రూపాయలు పది రూపాయలకు ఒకటి వాటర్ బాటిల్ కొనాలంట. ఈడ మన కాగ్నా వాటర్, కాగ్నా నది ఉన్నది. ఈ కాగ్నా నదిలోకి వెళ్ళి తాండూరు ప్రజలకు ఎట్లా నీళ్ళు తాపాలో వాళ్ళకి గుర్తుకొస్తలేదు. కానీ పది రూపాయలు కొట్టి మళ్ళీ ఒక బిజినెస్ పెట్టి మళ్ళీ పది రూపాయలు కొట్టి పదిహేను రూపాయలు కొట్టి నీళ్ళ బాటిల్ అమ్మాలని చెప్తా ఉన్నారు. లేదు, ఇప్పటికే చెప్పడం జరిగింది, ఒక మంచి ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ఈ రోజు ఈ కాగ్నా నది నుంచి గతంలో ముప్పై నలభై సంవత్సరాల కింద ఏ విధంగా అయితే నీళ్లు వస్తా ఉన్నాయో అలాంటి కాగ్నా నీళ్ళు ఈ రోజు మళ్ళీ తాండూరు ప్రజలకు రాపించే రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా నేను తీసుకొని తాండూరు ప్రజలకు.
पूर्व इंदिरा जी, नेहरू जी, राजीव जी और राहुल जी, अभी उन लोगों का नेतृत्व में हमारे मुख्यमंत्री रेवंत रेड्डी जी ने रोटी, कपड़ा और मकान दिलाने के लिए जो गरीब लोगों को अभी जो हम बताए आपका मनोहर रेड्डी साहब, जिनको घर नहीं है ये शहर में, उन लोगों को घर देने के लिए, जिन जिन में लोगों को तालीम लेने के लिए और जिन लोगों को पानी होना, जिन बस्ती में रोड्स होना और जिन गरीब लोगों को जो पढ़े लिखे हमारे यूथ के लिए रोजगारी के लिए जॉब्स होना बोल के एक संकल्प से आपका जो शासक है मनोहर रेड्डी साहब ने जो ख्याल कर रहे हैं, उसके पीछे हम रहेंगे, उसके साथ देंगे। मैं और एक बार बोलना चाहता हूं, ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారి మా మనోహర్ రెడ్డి గారు తీసుకొచ్చారు. యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, తద్వారా వారికి పరిశ్రమల్లో ఉపాధి దొరుకుతుందని దూర ఆలోచన చేసి ఈ రోజు ఒక విద్యా వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత మనోహర్ రెడ్డి గారు. ఈరోజు ఉద్యోగ సంకల్పన విషయంలో
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.